హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి సంక్రాంతి స్పెషల్గా ఒక స్పెషల్ లడ్డు, నువ్వులు పల్లీలతో లడ్డు అనేది ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో వీడియోలో చూద్దాం. సో ఈ లడ్డూలు అయితే చలికాలంలో ఎక్కువ చేసుకుంటారు, ఎందుకంటే మన స్కిన్ అంతా డ్రై అయిపోతుంది కదా. సో అప్పుడు మనం తినడానికి లడ్డూలు అయితే రెడీ చేసుకుంటారు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లోకి నేను ఒక చిన్న కప్ కొలతతో నువ్వులు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా నువ్వులు వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి చిట్టపట అనేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా, ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ లడ్డూలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇది ట్రై చేయండి. నువ్వులు అనేవి మన ఎముకలు బలానికి ఇంప్రూవ్ ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి మనకి బ్లడ్ పడడానికి అలాగే ఎముకలు బలంగా తయారవడానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ సేమ్ అదే బౌల్లో మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందులోకి సేమ్ ఒక కప్తో పల్లీలు అయితే వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి వీటిని. సో ఇలా పల్లీలు అనేది మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ లడ్డు రెడీ చేసుకోవడానికి ఇందులో మనం బెల్లం అనేది వాడతాం. సో బెల్లం కూడా ఎంతో హెల్దీ అనమాట. షుగర్ కంటే మనకి బెల్లమే హెల్దీ. సో దానికోసమే మనం ఇక్కడ ఈ లడ్డు అనేది బెల్లంతో రెడీ చేసుకున్నాం. నువ్వులు ఆల్రెడీ ప్లేట్లో తీసేసుకున్నాను. తర్వాత పల్లీలు బాగా హీట్ అయిపోయిన తర్వాత సేమ్ అదే ప్లేట్లో వీటిని కూడా తీసేసుకోవాలి. వీటిని కొంచెం సేపు చల్లారబెట్టేసుకోవాలి. చల్లారపెట్టేసుకొని ఇలా నీట్గా కలిపేసుకొని వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. మనం పొట్టు తీయాల్సిన అవసరం లేదు మనం ఈ లడ్డూలు చేసుకోవడానికి. సో ఇప్పుడైతే ఇలా మిక్సీ జార్లో ఇలా మొత్తం వేసేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో ఆపి కొంచెం కలుపుకుంటా బాగా మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోకి ఒక 3 లేక 4 యాలకులు కూడా వేసేసుకుంటే మనకి స్మెల్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నాకు ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది. ఇలా మెత్తగా రెడీ అయిపోయిన తర్వాత ఇందులోకి ఏ కప్పు కొలతతో తీసుకున్నామో అదే కప్పు కొలతతో కప్పుడు వరకు బెల్లం అయితే వేసేసుకోవాలి. ఇలా బెల్లం వేసేసుకొని దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకొని మనం నీట్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ బెల్లం అంతా మనకి మెత్తగా అయ్యేంత వరకు మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. బెల్లం వేసేసుకొని దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. సో ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఒకసారి ఎలా అయిందో చూద్దాం. చూసారు కదా, మనకి బెల్లం అంతా కూడా బాగా మిక్సీ అయిపోయి ఇలా మెత్తగా అయిపోతుంది. సో ఇప్పుడు ఏదైతే రెడీ అయిపోయిందో దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం.
ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని సో దీన్ని ఇప్పుడు మనం లడ్డూలు అయితే రెడీ చేసేసుకోవాలి దీంతో. సో ఫస్ట్ లడ్డూలు అనేది రెడీ చేసుకోవడానికి ఇందులోకి నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. 2 or 3 spoons వరకు నెయ్యి అయితే యాడ్ చేసేసుకోండి. ఇంకా కావాలంటే ఇంకో 2 స్పూన్స్ కూడా వేసేసుకోవచ్చు. మనకి నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ లడ్డూలు కూడా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తాయి. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకొని చేతికి మనం ఉండకి ఎంత కావాలో అంతవరకు తీసేసుకొని ఇలా లడ్డూలాగా రెడీ చేసేసుకోవాలి. దానిపైన జీడిపప్పులు ఇలా బారుగా కట్ చేసుకొని ఇలా సర్వ్ చేసేసుకోవాలి. చూసారు కదా, లడ్డు అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఇలా వేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. సేమ్ రిమైనింగ్ ఏదైతే ఉందో దాంతో కూడా మనం లడ్డూలు ఎంత సైజ్ కావాలో అంత సైజ్ తీసుకొని ఇలా మనం ఒత్తేసుకుంటే మనకి లడ్డూలు అనేవి కూడా రెడీ అయిపోతాయి. చూసారు కదా, చాలా బాగా వచ్చేసాయి. మనకి నెయ్యి వేయడం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే నాకు ఈ నువ్వుల పల్లీల లడ్డు అనేది చాలా బాగా వచ్చింది, బెల్లంతో చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఇక్కడైతే టేస్ట్ చేసేద్దాం ఎలా ఉంటుందో అని చెప్పేసి. సో ఇక్కడ మనం నెయ్యి వేసాం కాబట్టి నెయ్యి నువ్వులు స్మెల్ అనేది చాలా బాగుంది అండ్ టేస్ట్ పరంగా కూడా చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి.